Soundarya Lahari అనేది ఒక అద్భుతమైన సృష్టి. అమ్మవారు శంకరులకు ఇచ్చిన ఒక కానుక. భూలోక వాసులమైన మనకి ఎంతవరకు కావాలి అనేది ఆ నందీశ్వరుడు తీసుకొని మిగిలిన ఇచ్చిన కానుక అన్నమాట. అమ్మవారి యొక్క అమ్మవారు మనకిచ్చిన అద్భుతమైన ప్రసాదము అనే చెప్పాలి. ఎందుకు అమ్మని చేసు చేరుకోవాలి అంటే అమ్మ ఎలా ఉంటుంది? అమ్మ స్థూల సూక్ష్మ కారణ శరీర రూపధారిణై ఉంటుంది. సూక్ష్మ రూపంలో ఎలా ఉంటుంది అనేది నిన్న మనం చెప్పుకున్నాం. మహి మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృది మరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. మూలాధారం దగ్గర నుంచి సహస్రారంలోకి అలా అలా సుషుమ్నా మార్గము ద్వారా భర్త అయిన సహస్రార చక్రంలో ఉండి తన భర్తతో కలిసి విహరిస్తుంది అని. ఇక్కడ ఈ మూలాధార చక్రంలో ఏ ఏ తత్వంతో ఉన్నది? భూతత్వం, వాయుతత్వం, జలతత్వం, ఇలా ఈ తత్వాలతో ఉన్న ఈ శ్లోకం చాలా గొప్పది. ఎందుకంటే అందరూ షట్చక్రాలని గురించి చెప్తూ ఉంటారు, కానీ ఆ షట్చక్రము ఏ తత్వంతో ఉన్నది అనేది తెలుసుకోవాలి. అది తెలుసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు సుధాధారాసారై చరణ యుగళాంతర్ విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభ మధ్యుష్ఠవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణే.
ఈ శ్లోకం ఏం చెప్తూ ఉంది? సహస్ర సహస్రార కమలములో అమ్మ అయ్యతో కలిసింది. ఎలాగా? అవరోహణ మార్గములో. సహస్రార చక్రము అనేది మనలో దేన్ని సూచిస్తుంది? చంద్రమండల స్థానాన్ని సూచిస్తుంది. శివుడు శిరస్సు పైన చంద్రుడు ఉంటాడు అన్న విషయం మనం అందరము చూస్తూనే ఉన్నాం. కళాభ్యాం చూడాలంకృత శశి కళాభ్యాం నిజ తప ఫలాభ్యాం భక్తేషు ప్రకటిత ఫలాభ్యాం భవతు మే అంటూ శివానంద లహరిలో ఇద్దరు ఒక్కటే కళలతో ఉన్నారు, చంద్రుడిని శిరస్సుని ధరించారు అన్న విషయాన్ని సూచిస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ శిరు శిరస్సున చంద్రుడు ఉన్నాడు అంటే ఏమిటి? జీవుని మెదడులో మనస్సు ఉన్నది. చైతన్య రహితంగా నిశ్చల నిర్వికార స్థితిలో ఉన్న శివునికి అమ్మవారు స్పర్శతో చైతన్యం కలిగి సృష్టికి సృష్టి చేయటానికి ఉన్ముఖుడవుతున్నాడు. వారి ఇద్దరి సాయుధ్య స్థితి నుండి సృష్టిగా అమ్మవారు వేరే అవరోహణకి చెందినది అనేది ఈ శ్లోకానికి చెప్తుంది. అంటే మానవ శరీరం సహస్ర కమల చంద్ర చంద్ర మండలం నుండి అవరోహణలో ప్రారంభమయ్యి అమ్మవారి రెండు పాదాల నుండి సుధాధార అలా జరిగి శరీరమునందరి సమస్త నాడీ మండలాన్ని తడుపుతూ ఉద్దీపనం చేస్తుంది. ఇక్కడ నాడీ మండలము అంటే కొంచెం ముందుకు వెళదాం. అసలు నాడీ మండలము ఏమిటి అంటూ మన శరీరానికి ఒక గృహముగా చూసుకుంటే గృహము గృహము నిర్మించక ముందు గృహస్థుడు ఎట్లా ఉంటారో అలానే శరీ శరీరము నిర్మించక ముందు కూడా దేహ నిర్మాణము పూర్వము కూడా జీవుడు ఉంటాడు. అంటే గృహం కట్టడానికి ముందు గృహానికి సంబంధించిన వ్యూహం ఎట్లాగైతే గృహస్థు మనస్సులో ఉంటుందో అలానే దేహ నిర్మాణానికి సంబంధించిన వ్యూహము కూడా జీవునిలో ఇముడిమై ఉంటుంది.
అలా జీవుని అంతర్వ్యాపార నిర్వహణ వ్యూహం అనే నాడీ మండలము అర్థం చేసుకొని అలా ఎలా శరీర గృహానికి సంబంధించిన ఒక బ్లూ ప్రింట్ తీసుకుంటే ఎలా ఉంటుందో శరీరమునందు కూడా నాడీ మండలము ఉన్నది. మరి శరీరానికి బ్లూ ప్రింట్ ఎలా తీస్తాము? తీలేము కదా, అది భౌతికమైనది. శరీ ఇల్లు అనేది భౌతికంగా మనం నిర్మాణం చేసేది కాబట్టి దానికి బ్లూ ప్రింట్ తీస్తాం. కానీ గృహానికి, మన శరీరం అనే గృహానికి బ్లూ ప్రింట్ ఎలా తీస్తాము? నాడీ మండలము ఉద్దీపనము జరిగిన తరువాత కుండలిని శక్తి అమ్మవారి అనుగ్రహ వర్షము చేత సమస్త మండలాన్ని తడిపి అలా ప్రేరణ చేస్తూ ఉంది. ఇట్లాగా ఈ నాడీ మండలము ఎక్కడ ఉన్నది? మనకి మూడున్నర చుట్లు చుట్టుకొని మానవ కక్షలో మూడు కక్షలను దాటుకుంటూ వెళుతోంది. మానవ కక్షలోకి అడుగు పెట్టినప్పుడు పరిపూర్ణత పొందేంత వరకు కూడా ఈ కుండలిని శక్తి ఉంటుంది. మూడున్నర చుట్లలో ఉంటుంది. ఒకటిన్నర చుట్లు చుట్లుకొని సారీ మూడున్నర చుట్లు చుట్టుకొని మూలాధారం దగ్గర ఉన్న ఈ కులమండలమునందు నిద్రిస్తూ ఉంటుంది, ముడుచుకుపోయి మూల కూర్చున్నట్లుగా. ఇది మూడున్నర చుట్లు కూడా ఎలాగా మానవుడు పరిపూర్ణమైన యోగ సాధన ద్వారా అలా సాధన చేస్తూ ఉంటే జీవన్ముక్తుడై మానవ జన్మకు సాధన సార్థకతని చేకూరుస్తుంది. ఈ ఎలాగా దానిని సార్థక చెందాలి అంటే దానిని ఎలా మనం మేల్కొల్పాలి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసలు, ఇడ పింగళ నాడుల సహకారముతో ఉచ్ఛ్వాసము ద్వారా పీల్చబడిన వాయువు దేహమునందలి క్రింది భాగము వరకు పోయి ఊర్ధ్వముఖంగా అలా వెళుతూ వృధా అవుతూ ఉంటుంది. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రాణాయామంలో ఇడ పింగళ నాడుల మధ్య చక్కని సమన్వయము సంబంధము ఉంటుంది. మానవుని శ్వాసతో ప్రాణాయామ సమన్వయ సా సాధనా ప్రక్రియను సాధించే సాధన ఈ ప్రక్రియనే ప్రాణాయామము అంటారు. ఈ ప్రాణాయామము మనం నిరంతరము చేస్తూనే ఉంటాం, చేయకపోతే జీవుడు అనేది ఉండడు కదా. ఈ నిరంతర ప్రాణాయామ అభ్యాసం వలన అదేమవుతుంది, వ్యవధి పెరుగుతూ ఉంటుంది. ఎలాగా మనిషి ఇప్పుడు ఆ మీరు గమనించుకోండి, నిమిషానికి ఎన్నిసార్లు శ్వాసలు తీసుకుంటాము అనేది గమనిస్తే ఆరోగ్యవంతమైన మనిషి పదమూడు నుంచి పదిహేను సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తీసుకుంటారు అని చెప్తారు. మీరు తర్వాత గమనించండి, ఆ శ్వాస ఇంకా దీర్ఘం అవ్వాలి. అంటే పదిహేను సార్ల కన్నా ఇంకా తక్కువకి, ఎక్కువ కాకూడదు, తక్కువకి తక్కువకి అయిపోతూ ఉంటే ఆ శ్వాసని గమనిస్తూ ఉండాలి. ఆ గమనించటమే ఆ ప్రాణాయామము అంటారు. ఈ ప్రాణాయామ స్థితి గాలి ఎలా తీసుకుంటాము? ఇడా పింగళ నాడుల ద్వారా తీసుకుంటూ సుషుమ్న మార్గము ద్వారా కులపథమునకు అనే కొసకి చేరుతుంది. ఈ మార్గములో ఓజస్సుగా మారి గాలి, మనం తీసుకుంటున్న గాలి ఓజస్సుగా మారి ఆ కొన స్థాయికి చేరుతుంది. ఈ కుల మార్గపు అడుగున కొన ఒత్తిడికి తెచ్చే సుషుమ్న మార్గము ఏదైతే ఉందో అది సన్నని రంధ్రంలాగా ఉండి దానిలోకి ప్రవేశించి ఆరోహణ మార్గంలో అలా పైకి వెళుతూ ఉంటుంది. ఎట్లా? స్వాధిష్టానంలో అగ్ని వలయము వలన తేజో శక్తి చెందుతూ కుల మార్గంలో అలా పై పైకి ఎదబాకుతూ సహస్ర మార్గంలో ఒక వెలుగుగా సూక్ష్మ ధాతువులుగా మారి అనాహత, విశుద్ధ, ఆజ్ఞ ఇలా ఈ చక్రాల మీదుగా ఆరోహణ చెందుతూ జీవశక్తి యొక్క ఈ ఆరోహణ క్రమంతో ముందుకు వెళుతూ ఉంది. ఇది ప్రాణాయామ సాధనతోటే కుదురుతుంది. ఈ ప్రాణాయామ సాధన ఏదైతే ఉన్నదో ఈ కుల మార్గము ద్వారా ఆ వెళ్ళిన ఆ సహస్రార కమలములో వెళ్ళిన ఈ అమృతము ధార జాలుగా మారి మన శరీరములోని డెబ్బై రెండు వేల నాడీ మండల మార్గాన్ని అంతటినీ తడిపి అమృత కాంతులతోటి ఉంటుంది. అంటే ఇక్కడ స్వస్థానం ఏది? చంద్రుడు. చంద్రుడు స్వస్థానం అని చెప్పాము కదా, సహస్రార కమలంలో చంద్రుడు దగ్గరికి వెళుతుంది అని చెప్పని అమ్మ ఆ స్వస్థానానికి వెళ్ళినప్పుడు ఆధార చక్రాల్లో చేరి మండలాకారంలో ఉన్న ఈ మొత్తాన్ని కూడా తడిపి వేస్తూ ఉంది. ఇది ఎలా జరుగుతుంది? సూక్ష్మమైన మార్గము. ఈ మొత్తము ఈ గాలి అనేది సూక్ష్మమైన మార్గము ద్వారా జరుగుతుంది. సుషుమ్న మార్గం అంటే శ్రీ విద్యా ఉపాసన అని చెప్తూ ఉంటారు కదా. ఈ శ్రీ విద్యా ఉపాసనలోని రహస్యము ఇదే. ఇదే అక్కడ సుషుమ్న మార్గము ద్వారా ఈ బ్రహ్మ ఐక్యం పొందటమే, ఈ జీవులు బ్రహ్మైక్యంలో పొందటమే, జీవాత్మ పరమాత్మతో కలవటమే, అది యోగ మార్గము శ్రీ విద్య. ఈ ఉపాసనకి సంబంధించింది అంతా జగద్గురువులు దీనిలో మనకి ఒక్కొక్క శ్లోకంలో చాలా చిన్ని శ్లోకంలో పెద్ద అర్థవంతమైన భావనని దానిలో నిమిడీకృతం చేశారు. సుధా ధారాసారైస్ చరణయుగళాంతర్ విగళితైః ప్రపంచం సించంతి పునరపి రసామ్నాయ మహసః అవాప్య స్వాం భూమిం భుజగనిభ మధ్యుస్థవలయం స్వమాత్మానం కృత్వా స్వపిషి కులకుండే కుహరిణి. ఇది గురుముఖతాన్నే నేర్చుకోవాలి. ఎందుకంటే మూలాధార చక్రం నుంచి సహస్రారానికి చేరేటప్పుడు మన శరీరములో ఎన్నో మార్పులు, మన మనసులో ఎన్నో ఆలోచనలతోటి మన ఉన్న ఈ మనస్సును నియంత్రిస్తూ ఉంటే ఒక విధమైన ఆ సాధనకి ఆ భంగం కలుగుతూ ఉంటుంది ఒక్కొక్కసారి. అందుకని అక్కడ జరిగేటప్పుడు ఏ మాత్రము తొట్టుపాటు జరిగినా శరీరానికి దెబ్బ ఈ సాధనలు. అందుకోసము గురుముఖత నేర్చుకోవాలి. ఈ సాధనని సొంతగా పుస్తకాలలో చదివి ఎవరికి వారు చేయకూడదు. నిష్ణాతులైన గురువుల దగ్గర మాత్రమే చేయాలి. మనకి మన మనకి తెలిసినంత వరకు మనమేం చేయాలి అంటే అసలు ముందు నిద్ర లేవంగానే ఈ శరీరం మొత్తము స్వామి ఇచ్చింది, అమ్మవారు ఇచ్చింది అంటూ నిద్ర లేవటంతో చక్కగా ఆ పడక మీదే కూర్చొని మృగముద్రతోటి మృగముద్ర పెట్టుకొని, మృగముద్ర అంటే ఆ ఎలా పెట్టాలి అంటే రెండు మధ్యలో ఉన్న రెండు వేళ్ళు బొటన వేలు ఈ రెండు కలపాలి. మధ్య ఉన్న రెండు వేళ్ళు బొటన వేలు, అలానే రెండు చేతులకి ఉన్న ఆ మధ్య రెండు వేళ్ళు బొటన వేలు, ఆ రెండు కలిపేసేసి రెండు చేతులు కూడా కలిపి శిరస్సున పెట్టుకొని చక్కగా కూర్చొని ఒక రెండు నిమిషాలు గురుపాదుకులుగా భావిస్తూ మన శరీరం మొత్తము హాయిగా చల్లబడుతుంది అంటూ ఒక్క రెండు నిమిషాలు ఆ చంద్రకిరణాలు నా శరీరాన్ని మొత్తము తడిపివేస్తున్నాయి అన్ అనే ఒక భావనలో కనుక మనం చక్కగా ధ్యాన నిమగ్నమై ఉంటే ఆ రోజు అంతా మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. ఒక్కసారి రేపటి నుంచి ట్రై చేయండి. నిద్ర లెగవటంతో దీనికి జపం ఆ మంత్రమా, మంచం మీద చేయకూడదా, అవన్నీ వదిలిపెట్టేసేసి కూర్చోండి. ఈ మృగముద్ర మాకు తెలీదు అంటే హాయిగా ప్రశాంతంగా ఒక్క రెండు నిమిషాలు అలా కూర్చొని శరీరం మొత్తము కూడా డెబ్బై రెండు వేల నాడులతో ఉన్న ఈ శరీరము చంద్రకిరణాలు నా శరీరాన్ని మొత్తం అమృతమయం చేస్తుంది అన్న భావనతోటి నిద్ర లెగుస్తూ అలా అనుకుంటూ ఆ తర్వాత మీ మీ పనులలోకి సమాయత్తం అవ్వండి. అది అలా చేసుకుంటే చాలా ఆనందము, తెలియని ఏదో సంతోషము మన శరీరానికి, పని చేసుకోవటంలో ఉత్సాహము. ఎందుకంటే మనఃకారకుడు కదా చంద్రుడు. ఆ మనస్సుకి ఆనందాన్ని అనే ఆహారాన్ని ఇస్తే అప్పుడు రోజంతా ఉత్సాహంగా ఉంటుంది. ఓకేనా? అర్థమైందా? అందరము కూడా అమ్మవారి యొక్క ఆ చరణ చరణాలను అలా పట్టుకొని అమ్మతో మమైకం అయ్యేటట్లుగా మన సాధనని కొనసాగించుకుందాం. శుభమస్తు.